మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Welcome to Suman TV. నేను విజయ్. జూన్ 4న వచ్చేటువంటి ఫలితాల కోసం అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే దానికంటే ముందు 3 రోజుల ముందు జూన్ 1న వచ్చేటువంటి ఎగ్జిట్ పోల్స్ మీదనే ఇప్పుడు అందరి దృష్టి కూడా ఉంది. ముఖ్యంగా ఎగ్జిట్ పోల్స్లో ఎవరికి ఎక్కువ స్థానాలు వస్తాయనేటువంటి అంశాన్ని ముఖ్యంగా ఆయా సంస్థలు హైలైట్ చేస్తారనే దాని మీద ఇప్పుడు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. నిజంగా ఎగ్జిట్ పోల్స్ వాస్తవంగా వచ్చేటువంటి రిజల్ట్స్కి ఎగ్జాక్ట్గానే ఉంటాయా, లేదంటే వేరే విధంగా డిఫరెన్స్ ఉంటుందా అనేటువంటి ఒక భయం కూడా చాలామంది బెట్టింగ్ చేసేటువంటి వారందరిలో కూడా ఉందని చెప్పాలి. అయితే జూన్ 1న సాయంత్రం 6:30 అటు దేశవ్యాప్తంగాను అలాగే ఏపీ స్థాయిలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ను కూడా మరి కాసేపట్లో రిలీజ్ చేసేటువంటి పరిస్థితి. అయితే ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్గా ఉంటాయా, మెజారిటీ ఎగ్జిట్ పోల్స్లో వచ్చినటువంటి రిజల్ట్సే నిజంగా వచ్చేటువంటి ఫలితాలు కూడా అదేవిధంగా ఉంటాయనేది కూడా ఒకసారి మనం 2019కి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ సంబంధించినటువంటి ఫలితాలు అలాగే ఎగ్జాక్ట్ పోల్స్కి సంబంధించినటువంటి రిజల్ట్స్కి వీటన్నిటిని కూడా ఒకసారి మనం బేరీజ్ వేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ మనం చూస్తే ఇప్పుడు స్క్రీన్ మీద మనం చూడవచ్చు, ఏపీ అసెంబ్లీకి సంబంధించి కూడా ఇండియా టుడే సంస్థ ఎగ్జిట్ పోల్స్లో వైఎస్ఆర్సీపీకి ఇచ్చినటువంటి స్థానాలను ఒకసారి మనం పరిశీలించినట్లయితే దాదాపుగా 130 నుంచి 135 స్థానాలు, అలాగే తెలుగుదేశం పార్టీకి 37 నుంచి 40 స్థానాలు ఇచ్చారు. అదేవిధంగా మరొక సంస్థకు సంబంధించి కూడా చూస్తే ముఖ్యంగా మనం టైమ్స్ నౌను కూడా చూడొచ్చు, 65 స్థానాలు టీడీపీకి వస్తాయని చెప్పారు. అలాగే వైసీపీకి 98 స్థానాలు, అదర్స్కి ఒక స్థానం వస్తుందని చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఒక్క టైమ్స్ now మాత్రమే టీడీపీకి మెజారిటీ స్థానాలు వస్తాయని ఎగ్జిట్ పోల్స్లో చెప్పారు. కానీ మిగిలినటువంటి అన్ని సంస్థలు కూడా అన్ని ఎగ్జిట్ పోల్స్లో కూడా దాదాపుగా వైసీపీకే ఎక్కువ స్థానాలు వస్తాయని చెప్పారు. సో మిగిలినటువంటి మనం చూస్తే వీడీపీ అసోసియేట్స్లో చూస్తే కూడా అక్కడ కూడా వైసీపీకి మెజారిటీ స్థానాలు ఇచ్చినటువంటి పరిస్థితి. సో 111 నుంచి 121 స్థానాలు, తెలుగుదేశం పార్టీకి 50 నుంచి 60 స్థానాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టుడేస్ చాణక్య కూడా చూస్తే ఇక లోక్సభ స్థానాల విషయానికి వస్తే ఆరా, ఇప్పుడు అందరూ కూడా ఏపీలో వచ్చేటువంటి ఫలితాల మీద కూడా అందరూ కూడా ఆరా సంస్థ ఇచ్చేటువంటి ఎగ్జిట్ పోల్స్ మీద అందరూ కూడా ఆధారపడ్డారు. ఎందుకంటే అటు 2023లో ప్రీవియస్గా జరిగినటువంటి తెలంగాణ ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాల ముందు ఇచ్చినటువంటి ఆరా సంస్థ ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ కూడా ఎగ్జాక్ట్గా దాదాపుగా అదే స్థాయిలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించినటువంటి పరిస్థితి. సో 2019లో కూడా ఆరా సంస్థ కూడా వైసీపీకి మెజారిటీ స్థానాలు వస్తాయనేటువంటి ఎగ్జిట్ పోల్స్లో తమ ఫలితాలను ఇచ్చినటువంటి పరిస్థితి. సో యాక్చువల్గా చూస్తే వైసీపీకి మెజారిటీ స్థానాల్లో గెలుపొందుతుంది అనేటువంటి సంస్థ అనేక సంస్థలన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్లో ఇచ్చినటువంటి పరిస్థితి. దాదాపుగా అందుకు తగ్గట్టుగానే అంటే అంతకంటే కూడా ఎక్కువగా స్థానాలే వచ్చాయని చెప్పాలి. అంటే దాదాపుగా 151 స్థానాలను వైసీపీ 2019లో కైవసం చేసుకుంది. దాదాపుగా 40 నుంచి 50 స్థానాలు వస్తాయని చెప్పి అన్ని సర్వే సంస్థలు అన్ని ఎగ్జిట్ పోల్స్లో కూడా టీడీపీకి వస్తాయని చెప్పినప్పటికీ కూడా అందుకు భిన్నంగా అంతకంటే తక్కువ స్థాయిలోనే స్థానాలు వచ్చినటువంటి పరిస్థితి. దాదాపుగా కేవలం 23 స్థానాలకే పరిమితమైంది తెలుగుదేశం పార్టీ గత ఎన్నికల్లో. అదేవిధంగా జనసేన పార్టీ కేవలం సింగిల్ డిజిట్ అంటే ఒకే ఒక్క స్థానానికి మాత్రమే పరిమితమైందని చెప్పాలి. అయితే ఇప్పుడు ఇవాళ రిలీజ్ అయ్యేటువంటి ఎగ్జిట్ పోల్స్లో ఇదే స్థాయిలో ఏ పార్టీకి ఎక్కువగా మెజారిటీ సీట్లు వస్తాయనేటువంటి దాని మీదే అందరూ కూడా ఇప్పుడు ఆసక్తి ఉందని చెప్పాలి అందరిలో కూడా. అదేవిధంగా గత ఎన్నికల్లో 2019లో ఇచ్చిన విధంగానే వైసీపీకి మెజారిటీ స్థానాలు ఇస్తాయా, లేదంటే ఈసారి ఖచ్చితంగా అధికార మార్పిడి జరిగి కూటమికి ఎక్కువ స్థానాల్లో ఎగ్జిట్ పోల్స్లో ఉంటాయా అనేటువంటి ఒక ఆసక్తి, ఆ క్యూరియాసిటీ అనేది కూడా అందరిలో ఉందనే చెప్పాలి. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా Telugu Desam party, Janasena party, BJP party మూడు పార్టీలు కలిసాయి కాబట్టి ఖచ్చితంగా ఈసారి కూటమికి అవకాశం వస్తుందని కొంతమంది బెట్టింగ్ రాయలు ఈసారి పెద్ద స్థాయిలో కూడా బెట్టింగ్ జరుపుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు కూడా, ఆ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు కూడా అదే స్థాయిలో తిరిగి తాము తమ అధికారాన్ని నిలుపుకుంటాము, జగన్మోహన్ రెడ్డి ప్రీవియస్గా చెప్పినట్టుగా ఎక్కడైతే ఐప్యాక్ సంస్థకు సంబంధించినటువంటి సమావేశంలో ఆయన చెప్పారు 151 స్థానాల కంటే ఎక్కువ స్థానాలను తాము కైవసం చేసుకోబోతున్నాం, లోక్సభ స్థానాల్లో కూడా 22 కంటే కూడా ఎక్కువ ఈసారి రాబోతున్నాయని జగన్మోహన్ రెడ్డి చెప్పడంతో అందరిలో కూడా ఖచ్చితంగా తిరిగి వైసీపీ అధికారంలోకి వస్తుందనేటువంటి ఆశాభావాన్ని ఆ పార్టీ నాయకులు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎగ్జిట్ పోల్స్లో ఇచ్చినటువంటి ఫలితాలు రేపు జూన్ 4న వచ్చేటువంటి ఫలితాలు ఒకే విధంగా ఉంటాయనేది కూడా చూస్తే, అంటే దాదాపుగా ఇటీవల కొన్ని ఫలితాలు మనం పరిశీలించినట్లయితే 2023లో అంటే ఛత్తీస్గఢ్ ఎన్నికలకు సంబంధించి కూడా చూస్తే కొన్ని సర్వే సంస్థలు కావచ్చు, అనేక సంస్థలంతా కూడా క్రెడిబిలిటీ ఉన్నటువంటి అనేక ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి సంస్థలన్నీ కూడా దాదాపుగా అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని అందరూ కూడా చెప్పారు. అయితే అక్కడ అనూహ్యంగా బీజేపీ అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. అంటే ఒక్కొక్కసారి పూర్తి స్థాయిలో 100కు 100% సర్వే సంస్థలు కావచ్చు, లేదంటే ఎగ్జిట్ పోల్స్లో వచ్చేటువంటి ఫలితాలన్నీ కూడా 100కు 100% ఎగ్జాక్ట్గా వచ్చేటువంటి ఫలితాల్లో ఉంటాయని మాత్రం చెప్పలేనటువంటి పరిస్థితి. అయితే మెజారిటీ పర్సెంట్ ఎక్కువ స్థాయిలో చూస్తే సర్వే సంస్థలు కావచ్చు, ఎగ్జిట్ పోల్స్లో వచ్చేటువంటి నెంబర్స్ కావచ్చు, దాదాపుగా ఇప్పటి వరకు గడిచినటువంటి ఎన్నికల మొత్తం అంతా కూడా చూస్తే, మన హిస్టరీని అంతా కూడా చూస్తే, ఆ రిజల్ట్స్ అంతా కూడా చూస్తే ఖచ్చితంగా మెజారిటీ సర్వే సంస్థలు ఎవరికి మెజారిటీ ఎక్కువ సీట్లు ఇస్తాయో, ఎవరు గెలుస్తారనేటువంటి అంచనాను వేస్తాయో వారే గెలుస్తారు అనేటువంటి నమ్మకాన్ని అటు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, ఆ పార్టీ క్యాడర్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ముఖ్యంగా ఇప్పుడు నడుస్తున్నటువంటి బెట్టింగ్ దందా అంతా కూడా ఈ ఎగ్జిట్ పోల్స్లో వచ్చేటువంటి ఫలితాల మీదే ఆధారపడ్డారని చెప్పాలి. ఖచ్చితంగా ఏపీలో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి కూడా, రాబోతున్నటువంటి ఫలితాలకు సంబంధించి కూడా దాదాపుగా ఇప్పటికే 5,000 కోట్ల రూపాయలు బెట్టింగ్ దందా అటు ఏపీలో నడుస్తుందని చెప్పాలి. ఏపీతో పాటుగా దాదాపుగా దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు లోక్సభ ఎన్నికల ఫలితాల మీద అందరికీ కూడా ఎంత ఆసక్తి ఉందో అంతకంటే ఆసక్తి ఇప్పుడు తెలుగు వారందరిలో కూడా ఏపీకి సంబంధించినటువంటి ఎన్నికల ఫలితాల మీద ఉందని చెప్పాలి. సో ఎగ్జిట్ పోల్స్లో ఎవరికి మెజారిటీ సీట్లు ఇవ్వబోతున్నారు, ఎవరు గెలుస్తారనేటువంటి అంచనాను వేయబోతున్నారనే దానిపై మరికొన్ని గంటల్లోనే సస్పెన్స్కు తెరపడనుంది. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.